ఆత్మీయులారా, పరమ పావనమైన ఆదివారం నాటి సంధ్యవేళ మీ రూపంలో ఉండే పరమాత్ముడికి నమస్కరిస్తూ సాయి భక్తవరుడు, పరమ పావనుడు, మన దైవమైన master గారిని సంస్మరిస్తూ మనం ఇప్పుడు సత్సంగం చేసుకుంటున్నాం.
ఆ రోజుల్లో విద్యానగర్లో master గారు ఉన్న రోజులవి. ఇంకా సత్సంగం బాగా అభివృద్ధి చెందని రోజులవి, అప్పుడప్పుడే ప్రారంభమైనవి. ఇంకా విద్యానగర్ సాయిబాబా మందిరం ఇవేవి కూడా వాటి ఆలోచన ఇంకా లేదు. ఆ రోజుల్లో జరిగిన ఒక సంఘటన చెప్పుకుందాం. master గారు శ్రద్ధగా ఉదయాన్నే లేచి పూజ చేసుకుంటున్నారు సాయిబాబాకి. ఆ సమయంలో ఫ్రాన్స్లో పరిశోధన చేసే శాస్త్రవేత్తగా ఉండే master గారి స్నేహితులు కృష్ణారావు అనే ఆయన మద్రాసులో ఫ్లైట్లో దిగి వాళ్ళ ఊరికి పోతూ మధ్యలో master గారిని కలవడానికి వచ్చారు. రాగానే లోపలికి వచ్చి, ఏమిటి ఇంకా కూడా ఇవి ఇట్లాగే కొనసాగిస్తున్నావా నువ్వు, ఈ భక్తి, దేవుడు, ఆధ్యాత్మికత ఇలాంటివి అనే భావంతో ఆయన కొంచెం శాస్త్రవేత్త గనక, పరిశోధకుడు గనుక ఆశ్చర్యంగా అడిగాట. అడిగేటోటికి master గారు ఏం చేశారంటే ఆ పూజ పూర్తి చేసి వెంటనే ఆయన్ని ఆదరించి ఆయన ప్రశ్నలు జవాబు చెబుతూ ఒక పెద్ద చర్చ జరిగింది. ఆ చర్చ చాలాసేపు కొనసాగింది. వాళ్ళిద్దరూ మంచి దగ్గరి మిత్రులు కనుక ఏమాత్రం భేషజం లేకుండా అసలు ఆధ్యాత్మికత, దాని వెనక ఉండే మూల సూత్రము, అది ఆధునిక జీవనానికి కానీ ఎవరికైనా ఎలా అవసరం, ఇలాంటివన్నీ చాలాసేపు మాట్లాడారు. మాట్లాడుకున్న తర్వాత చివరికి వాళ్ళ చర్చ ఎటువైపు వెళ్ళిందంటే, సరే ఇప్పుడు మీరు చెప్పిందంతా నిజమేనయ్యా ఆ కృష్ణారావు గారు అన్నారు. ఇప్పుడు ఆధ్యాత్మికత నిజం, అది మహాత్ముల రూపంలో ఉండేది నిజం. ఇప్పుడు అలాంటి మహాత్ములు ఎవరన్నా ఉన్నారా చెప్పు, ఉంటే మనం పోయి చూద్దాం. నీవు చెప్పిన దానికి అక్కడ రుజువు ఉంటే దాన్ని ఒప్పుకుందాం. ఇప్పుడు నీవు చెప్పిన సిద్ధాంతం నిరూపణ కావాలి అంటే అటువంటి మనుషులు ఎవరైనా ఒకరు ఉండాలి కదా. అటువంటి వారు ఎవరన్నా ఉంటే మాత్రమే అది రుజువైనట్టు, దానికి ఒక తార్కాణం ఉన్నట్టు, అంతే కదా అని master గారు కొంచెం ఆలోచించారు. అవి దసరా సెలవుల రోజులు, అందుకని బాగా ఆలోచిస్తే వెంటనే అటువంటి వారుగా సత్యసాయిబాబా తోచారు.
సరే, ఇప్పుడు పుట్టపర్తికి వెళ్ళడానికి అప్పుడు ఆయన ఏమన్నా అంటే, అదిగో నాకు కారు ఉంది, ఈ కారులోనే అక్కడికి వెళదాం, సరే పోదామని ఇద్దరూ కలిసి పుట్టపర్తికి వెళ్ళారు. అది విజయదశమి ఉత్సవాల రోజులు కనుక బాగా రద్దీగా ఉంది. సరే, Baba ను స్మరించి master గారు అక్కడ ప్రశాంతి నిలయం ముందు అటు చెట్లు, పెద్ద పెద్ద చెట్లు ఉండేవి. దాని ముందున్న చెట్ల కింద అక్కడ ఉన్నారన్నమాట. ఇంతలో ఒక పెద్ద ఆయన అంగవస్త్రం అది వేసుకొని మామూలు సంప్రదాయమైన దుస్తులతో ఉండే పెద్ద ఆయన ఒక ఆయన వచ్చి, ఎవరండి భరద్వాజ గారు, ఆయనతో పాటు వచ్చిన స్నేహితుడు ఎవరు అని అడుగుతూ తిరుగుతున్నాడు అక్కడ. అంటే ఆ రోజుల్లో ఫోన్లు లేవు, ఏ విధంగానూ వీళ్ళ గురించి తెలియచెప్పేవాళ్ళు కానీ ఏమీ లేదు. అప్పుడు వెంటనే master గారు ముందుకొచ్చి, నేను భరద్వాజని, ఇదిగో ఈయనే నా స్నేహితుడని, అయితే మీరు రండి, అక్కడ పోయి ఫలానా గదిలో కూర్చోండి, స్వామి మిమ్మల్ని చూడాలన్నారు అని చెప్పారు. ఆ ఇంటర్వ్యూ దొరకడం ఆ సమయంలో చాలా అరుదైన విషయం అది. సరే, అక్కడికి వెళ్ళారు. అక్కడ పైనుంచి మెట్లు ఉంటాయి, అక్కడ వచ్చిన వాళ్ళంతా మధ్యలో ఉంటారు. ఆయన పైనుంచి దిగి వచ్చి పలకరిస్తారు. అది అక్కడ విధానం. పైనుంచి ఆయన రావడంతోనే ఆయన చాలా వరకు పుట్టపర్తి సాయిబాబా వారు బంగారు అని పిలవడం, ప్రేమగా ఉండటం అదే ఆయన లక్షణం. వారు దిగారు. దిగి నేరుగా వచ్చి master గారు నమస్కరించగానే ఈయన ఆయన పరిచయం చేశారు. చేయగానే విచిత్రమైన విషయాలు చెప్పాడు ఆయన. బంగారు, నీకు తప్పకుండా నీ పరిశోధన పూర్తయి నీకు పిహెచ్డి వస్తుంది. కాకపోతే అక్కడ నీకు ఇప్పుడు మనవాళ్ళు నల్లవాళ్ళని, వాళ్ళు తెల్లవాళ్ళని అక్కడ కల్పించే ఇబ్బందులన్నీ ప్రస్తావించి అవి ఏమైనా సరే నీకు పిహెచ్డి వస్తుందానా అని చెప్పారు. అప్పుడు ఆయనకు ఒక అనుమానం వచ్చింది, ఈ విషయాలు ఆయన ఎలా గుర్తించగలిగాడు? బహుశా నా మనసును తెలుసుకోగలుగుతున్నాడా, లేకపోతే థాట్ రీడింగ్ లాంటివి ఏదన్నా ఉందా ఇలా అని. చివరికి అతనికి ఏమనిపిస్తుందంటే దీన్ని ఎలా నమ్మడం అని. అప్పుడు ఆయన ఒక సమయం చెప్పి, ఒక రోజు చెప్పి దాన్ని గురించి ప్రస్తావించారు. అప్పుడు ఆ స్నేహితుడికి అర్థమైంది, అతడు ఎవ్వరికీ తెలియనివ్వకుండా తన మనసులోనే పెట్టుకున్న రహస్యం ఆయనకి తెలిసిందని. అంతటితో అతడికి నమ్మక తప్పలేదు. ఆ తర్వాత master గారికి ఆయన ఆశీర్వాద రూపమైనటువంటి ఒక ఒక నిమ్మ పండు, తమ ఫోటో ఒక చిన్నది, అవి ఆయనకు ఇచ్చి master గారు అనేక రచనలు చేస్తారని, వాటికి తన ఆశీర్వాదం ఉంటుందని చాలా ఇదిగా చెప్పి పంపించారు.
కానీ master గారు ఎంతటి జ్ఞానాన్ని, సత్యాన్ని, ధర్మాన్ని అనుసరించే మహానుభావులంటే ఆయన ఎప్పుడైనా ఒక విషయాన్ని పూర్తిగా చెప్పాలి, ఎస్టాబ్లిష్ చేసి అవతల వాళ్ళకి అర్థమయ్యేటట్టు చూడాలి అంటే ఈ విధంగా ప్రవర్తించేవారు. నిజానికి మహిమల వల్ల దేవుడు నిరూపించబడతాడు అనే మాటను master గారు ఒప్పుకోరు. మహిమలు లీలలు వేరు, భగవంతుడు వాటికంటే గొప్పవాడు అనేది ఆయన దృష్టి. కానీ సత్యసాయిబాబా వారిలో ఉండేటువంటి జ్ఞానస్ఫూర్తి ఆయనకు తెలియటం విశేషం తెలియటం విశేషం. ఆ విధంగా కృష్ణారావు గారి ద్వారా ఆయన సంబంధించిన దివ్యత్వం మరొక్కసారి వ్యక్తం అవడం అది ఆనాడు అక్కడుండే మా అందరికి కూడా చాలా ఆశ్చర్యం కలిగించిన విషయం. సుదూర కాల తీరాల వెనక అట్లా ఉండిపోయిన ఎన్నో విషయాలు master గారి దివ్యత్వాన్ని మనకెప్పుడూ ఎరుకుపరుస్తూనే ఉంటాయి. ఆ విద్యానగర్ గాలిలో, ఆ విద్యానగర్ నేలలో, అక్కడ ఉండేటువంటి ఆ స్ఫూర్తిలో, ఆ తపస్సులో ఎప్పుడూ అవి అలాగే ఉంటాయి. ఆ విధంగా ఎక్కడైతే master గారు స్మరణ చేశారో అది ఆయన తపస్సుని ఎప్పుడూ మానవజాతికి అందిస్తూనే ఉంటుంది. ఆ విధంగా master గారు మానవాళికి లభించిన ఒక అద్భుతమైన వరం. ఇక ఎప్పటికీ మానవులు ఈ భూమి మీద ఉన్నంత వరకు వాళ్ళ శ్రేయస్సుకై నేను తప్పకుండా ఎన్నిసార్లైనా జన్మకు వచ్చి వాళ్ళ శ్రేయస్సుకై ప్రార్థిస్తాను అన్న ఆయన మాట మనకి ఎప్పటికీ శిరోధార్యమే, నమస్కరించదగినటువంటి అనుగ్రహ రూపమే. ప్రస్తుతానికి సెలవు, నమస్కారం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.